రాజకీయాల్లోకి వచ్చాక సినిమాలు తగ్గించిన pawankalyan ఇప్పుడు ప్రజల మధ్యనే ఎక్కువ సమయం గడుపుతున్నారు. అయితే ఇప్పుడు ఏ పని చేసినా కూడా అది క్షణాల్లో వైరల్ అయిపోతుంది. తాజాగా pawankalyan తన క్యాంప్ ఆఫీస్కి తొంభై ఆరేళ్ల బామ్మను పిలిపించుకొని ఆమెతో కలిసి భోజనం చేశారు. తొంభై ఆరేళ్ల వృద్ధురాలు పోతుల పేరెంటాలు పవన్తో కలిసి భోజనం చేయడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. kakinada జిల్లాకు చెందిన పేరెంటాలు pawan కళ్యాణ్తో భోజనం చేయాలని ఎప్పటినుంచో అనుకునేది. ఈ విషయం తాజాగా pawan కళ్యాణ్కి తెలియగా ఆయన వెంటనే స్పందించి ఆమెను janasena క్యాంపు కార్యాలయానికి ప్రత్యేకంగా ఆహ్వానించారు. అసలు ఎవరు ఈ perantallamma? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం కొత్త ఇసుకపల్లికి చెందిన తొంభై ఆరేళ్ల పోతుల పేరెంటాలు అనే వృద్ధురాలు పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. పవన్ మీద అభిమానంతో ఆయన ఎన్నికల్లో గెలవాలని, గెలిస్తే వేగులమ్మ తల్లికి పొర్లుదండాలు పెట్టి అమ్మవారికి గరగ చేయిస్తానని మొక్కుకుంది. పవన్ గెలవడంతో పోతుల పేరెంటాలు తన పింఛన్ సొమ్ము నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున పోగు చేసి ఇరవై ఏడు వేల రూపాయలతో గరగ చేయించి అమ్మవారికి సమర్పించింది. అయితే ఆమెకు తనతో కలిసి భోజనం చేయాలని ఉందని తెలియడంతో pawankalyan ఆమెను క్యాంపు కార్యాలయానికి ఆహ్వానించి ఆవిడతో కలిసి భోజనం చేశారు. పవన్ స్వయంగా ఆ వృద్ధురాలికి భోజనం వడ్డించారు. అనంతరం ఆమెకు చీర, లక్ష రూపాయల నగదును అందించారు పవన్. దీంతో పవన్ చేసిన పనికి మరోసారి పవన్ ఫ్యాన్స్, నెటిజన్లు అభినందిస్తున్నారు. ఇది కదా పవన్ మంచితనమని మెచ్చుకుంటున్నారు. pawankalyan ఆ వృద్ధురాలిని పిలిపించి భోజనం పెట్టిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
pawankalyan గారు సీఏ గారు అయితే ఏలమ్మ గుడి కట్టి కట్టిస్తానమ్మా అని గరగం చేయించానండి. ఇరవై ఆరు వేలు ఎట్టి గరగం చేయించి మా వాళ్ళతో, మా మేనల్లులతో, నా కొడుకులు లేరులేండి, మేనల్లు మనవలు ఉన్నారండి. నేను గరగం చేయించాను, ఇరవై ఆరు వేలు ఎట్టి చెల్లా పెట్టండి అన్నానండి. చెల్లా పెడతానంటే అలాగా ఆలస్యం చేసేసారండి. ఆలస్యం చేసేసి ఎలాగైతే పె పెట్టారండి మొత్తం మీద. పెడితే ఈ షా ఈ ఆరు ఆరు నేను సీఏ గారు అయితే మళ్ళీ ఎమ్మెల్యే గారు అవుతాడు. ఇప్పుడు సీఏ గారు అవ్వారు కదా, ఏగిలమ్మ గుడికి గె గెరని ఇచ్చాను, దండం పెట్టుకున్నానండి ఏగిలమ్మకి దండం పెట్టు.
ఎందుకు మొక్కుకున్నారు మీరు?
ఎందుకు మొక్క pawankalyan గారు ఎమ్మెల్యే గారు అవ్వాలా, ఆయన గెలిస్తే నేను గెరనిస్తానమ్మా ఏగులమ్మ తల్లి, ఆయన తోటి నీకు గుడి కట్టిస్తాను అని దండం పెట్టుకున్నాను.
ఉమ్. ఉమ్.
మేము వెళ్ళి రెండు మేము వెళ్ళి గంటన్నరకు వచ్చారండి ఆయన. అక్కడ కూకున్నామండి. అక్కడ కూకుంటేనే ఆయన వచ్చారు. నాకు ఆనవాళ్ళు తెలుసు కదండి. ఆయన వచ్చారండి. వచ్చి మా మేనల్లుడు కొడుకంటేనే ఇలా పక్కన దూరంగా నుంచున్నాడండి. దూరంగా నుంచుంటే దగ్గర దగ్గరికి వచ్చారండి pawankalyan గారు. దగ్గరికి వచ్చామా, నువ్వు నేను నువ్వు భోంచేయలేని ఉన్నది అన్నావంట కదా, నువ్వు చెల్ల పెట్టావు నాకు అందింది, మీ ఊరు నేను వద్దామంటే మనం కలిసి మాట్లాడుకొని కలిసి కూర్చోడుకొని దిక్కులు కూకొని జనాలు వచ్చేస్తారు, నీకు నాకు మాట్లాడుకొని కుదరదని నేను magalagiri రమ్మని ఫోన్ చేశాను. మీ వాళ్ళకి ఫోన్ చేసి ఇక్కడ రప్పించాను నిన్ను. ఇక్కడ రప్పించాను, నువ్వు నేను నువ్వు కలిసి భోజనం భోజనం చేస్తాన్నాక నాతోటి కలిసి నువ్వు నీతో కలిసి నేను భోజనం చేద్దాం రమ్మని కూర్చో పిలాట కుర్చీలు అయ్యి వేసారండి. నవగా కూరలు నాలుగు పిండి వంటలు అన్నీ తయారు చేసేసి అక్కడ పెట్టేశారండి. అక్కడ పెట్టేసి.
సార్ మీకోసం ఇది చెక్ ఒకటి ఇస్తున్నా, ఇది మీరు బ్యాంకులో వేసుకోండి, యాభై వేల రూపాయలు. ఇదేమో మీకు చీర, ఇందులో ఒక యాభై వేలు క్యాష్ ఉంది. మీరు ఇరవై ఇల్లు కట్టాలని ఏదైనా కట్టాలని అవసరం చేసి పెడతాను ఇంకా మీకు. ఇందులో పెట్టానా?